హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎండలో ఎండబెట్టే పని లేకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాము. అలాగే పచ్చడిని ఈ కొలతలతో చేస్తే చాలా టేస్టీగా అండ్ ఎక్కువ మంత్స్ కూడా నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చడి కోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు టమాటోస్ని తీసుకున్నాను. ఇలా టమాటోస్ని నీట్గా వాష్ చేసుకొని ఏదైనా క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని ఇలా చూస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలానే మిగతా అన్ని టమాటోస్ని కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా టమాటోలు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మాడకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని తీసుకోవాలి. చూడండి, నేను ఒక బౌల్ తోటి మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. నాకు ఇక్కడ 3 కప్పుల వరకు వచ్చాయండి టమాటో ముక్కలు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 3 కప్పుల టమాటో పీసెస్కి హాఫ్ కప్పు వరకు చింతపండు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక బిగ్ లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని తీసుకోవాలి. ఇలా టమాటోస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టకుండా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. చూడండి, టమాటో పేస్ట్ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 కప్స్ టమాటోస్కి half cup red chilli powder అయితే సరిపోతుందండి. Half cup red chilli powder అయితే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 7 to 8 వరకు వెల్లుల్లి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని బాగా మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపును రెడీ చేసుకుందాం. ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. నిల్వ పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న డ్రై చిల్లీని కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా వేసుకున్న తర్వాత ఈ పచ్చడి పోపులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
పచ్చడి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇలా పచ్చడిని ఒక 1 మినిట్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా టమాటో నిల్వ పచ్చడి రెడీ. ఈ పచ్చడి వేడివేడిగా అన్నంలోకైనా లేదా ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.